గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అని మేలు చేస్తున్నట్లు దొంగ ప్రేమ నటించి చివరకు మొండి చేయి చూపించిన మాజీ సీఎం జగన్కు దళితుల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని టీడీపీ నేత మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాదరావు గత వైసీపీ ప్రభుత్వంపై మండిపడ్డారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
కబ్జాకోరుని రాజకీయాల నుంచి పంపించాలి. కబ్జాకోరుని, కూనీకోరుని, పుండాకోరుని, ముండాకోరుని రాజకీయాల్లో పెడితే ఏ విధంగా రాజకీయాలకు గౌరవం వస్తుంది? అందువల్ల వీళ్ళందరూ రాజకీయాల నుంచి పంపించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అందువల్ల అవసరమైతే ఈ ఎమ్మెల్సీలని ఎలాగ వీళ్ళకి శిక్షపడిన వాళ్ళని ఏ విధంగా నువ్వు కంటిన్యూ చేస్తావనే విషయాన్ని ప్రశ్నిస్తూ కోర్టులను కూడా దగ్గరికి వెళ్తాం మేము. అందుకు దయచేసి మీ అందరి ద్వారా విజ్ఞప్తి చేస్తాం. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మంచి అవకాశం, ప్రతిపక్షంలో ఉన్నావు, నువ్వు వాళ్ళని పంపించి వాళ్ళని రాజీనామా చేయించి నువ్వు ఒక విలువలు సెట్ చేయాలని విజ్ఞప్తి చేస్తాను. భవిష్యత్తులో దళితులంతా ఉమ్మడిగా అన్ని కులాలు కలిసి ఇంకా మాకు ఇంకా ఎదగాలి, మేము ఏమేమి కార్యక్రమాల ద్వారా ఈ రాష్ట్రంలో రాజకీయంగా ఎదగాలి, రాజ్యాధికారం ఎలా రావాలి, ఏ విధంగా మా వాటా పెంచుకోవాలి, ఏ విధంగా మా హక్కులు కాపాడుకోవాలి, ఈ విషయం మేము మాట్లాడతాం. మాలా మాదిగల మధ్య ఎలాంటి విభేదాలు లేవు. ఇద్దరు ఒక తల్లి బిడ్డలే, ఇద్దరు అన్నదమ్ములే. ఒకళ్ళు కొంచెం అవకాశాలను, ఒకళ్ళు అవకాశం దొరకలేదు. ఇప్పుడు ఎవరు అవకాశాలు వాళ్ళు తీసుకునే విధంగా కోర్టులు అవకాశాలు ఇచ్చాయి. మేము ఆ విధంగా కలిసిమెలిసి ఇంకా ఎదుగుతామని చెప్పి Tirupati వేదికగా ఒక సామాజిక న్యాయ వేదికను ప్రారంభించి అందరిని కలుపుకొని, అన్ని దళితుల్లో ఉన్న మాలా మాదిగలు అందరిని కలుపుకొని ప్రభుత్వాల్ని, రాజకీయాల్లో మా యొక్క హక్కుల గురించి మేము పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా వెంకటేశ్వర స్వామి సాక్షిగా మేము తెలియజేస్తాము.